హలో హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి మీకు తెలిసిందే, టైటిల్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏంటనేసి. ఇవాళ వచ్చేసి చికెన్ కర్రీ, తర్వాత వచ్చేసి ఎగ్ కర్రీ, రెండు వీడియోస్ ఉన్నాయి. ప్రిపరేషన్ వీడియోస్ తప్పకుండా చూడండి. చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలి అనేది ప్రిపరేషన్ వీడియో ఉంది. రండి వెళ్దాం, ప్రిపరేషన్లోకి వెళ్దాం. రండి వచ్చేయండి. వచ్చేసారా? స్టవ్ పైన రైస్ పెట్టానండి, రైస్ అవుతోంది. తర్వాత వచ్చేసి కుక్కర్ పెట్టాను, కొంచెం ఆయిల్ వేసాను, పోపు దినుసులు వేస్తున్నాను, ఆవాలు, జీలకర్ర. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము, కరివేపాకు వేస్తున్నాను, ఎండుమిర్చి వేసాను. బాగా ఫ్రై అవ్వాలి కొంచెము. ఇందులో చికెన్ వచ్చేసి నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత పెరుగు వేసాను అనమాట. ఒక రెండు స్పూన్లు పెరుగు వేసాను, రెండు గరిటెలండి. స్పూన్ అంటే చిన్నదనుకునే గరిటెతోనే రెండు గరిటెలు వేసాను. తర్వాత వచ్చేసి ఇందులో ఏమేమి యాడ్ చేస్తాను అనేది చూడండి, ఓకేనా? చికెన్లోకండి తగినంత ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని బాగా కలిపేసుకు పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి వేస్తున్నానండి, తాలింపులకి అయితే వేస్తున్నాను. చికెన్ అంతా వేసేసుకోవాలి ఇలాగా. ఉప్పు, కారం, పసుపు వేసాం కదా, బాగా కొంతసేపు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ముక్కలకంతా బాగా ఉప్పు కారం బాగా పడుతుందండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా పక్కన పెట్టేసామనుకుంటూ ముందే కలిపి పెట్టేసుకోవాలి. ఇందులో వచ్చేసి వాటర్ ఏమి వేయట్లేదు. బాగా ఫస్ట్ వచ్చేసి వాటర్ వేయకూడదండి, ఇలా బాగా మగ్గించేసుకోవాలన్నమాట. అదే వాటర్ వచ్చేస్తుంది. మనం పెరుగు వేసాం కదా, పెరుగు, ఉప్పు, కారం అన్నీ పడేసరికి అదే వాటర్ వచ్చేస్తుంది. కొంచెం బాగా మగ్గించేసుకోవాలి మూత పెట్టేసి. చాలా బాగుంటుందండి చికెన్ కర్రీ అయితే. ఎక్కువ మసాలా ఏమీ లేకుండా ఇలా చేశానన్నమాట. ఏమి ఎక్కువ మసాలా ఏమి యాడ్ చేయట్లేదు. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి అంతా ఏం వేయట్లేదండి. ఇందులో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కావాల్సితే కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకోండి మీరు. జీడిపప్పు పేస్ట్ కూడా యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ధనియాల పొడి వేస్తున్నాను ఒక స్పూను.
ఇంకేం మసాలాలు వేయట్లేదండి. ఈసారి అయితే ఇలా చేస్తున్నాను. ఎప్పుడు కొబ్బరి అన్నీ వేసి మసాలా పక్కన పడుతుంది కదండి, మసాలా వేస్తుంటే అలా కొబ్బరి ఏమీ లేకుండా ఇలా తక్కువ మసాలాలతోనే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను ఇవాళ. చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఉప్పు కారము కొంచెం తక్కువగానే వేసేసుకొని, తక్కువ అంటే మీకు సరిపోయేలాగండి. కొంచెం కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, చూసుకొని వేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఎగ్ కర్రీ అనేసి నేను ప్రిపరేషన్ చూ చూడండి. ఎగ్స్ ఉడకబెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫోర్ టమోటోస్ తీసుకున్నాను, ఆనియన్ తీసుకున్నాను. ఒక సైడ్ అయితే చికెన్ బాగా వాటర్ వచ్చే చూడండి, ఏం వాటర్ ఏం వేయలేదు, అయినా వాటర్ వచ్చేసాయి బాగా. ఇలాగా మగ్గించేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఒక సైడు ఎగ్ కర్రీ అయితే చేస్తానండి. ఇది వచ్చేసి రొట్టెల్లోకి చాలా బాగుంటుంది, జొన్న రొట్టెల్లోకి అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి విజిల్ పెడుతున్నాను నేను. కావలిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. విజిల్ పెట్టాను, ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. చికెన్ అయితే ఇలా రెడీ అవుతుంది. ఒక సైడ్ వచ్చేసి ఇక్కడ చూడండి ఎగ్స్ ఉడకబెట్టాను అనమాట. ఇక్కడ కుక్కర్లో ప్యాన్ కొంచెం ఆయిల్ వేసాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుందామండి. ఎగ్స్ వేసుకోవాలి ఫస్ట్. ఎగ్స్ ఎగ్స్ కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇందులో కొంచెము పసుపు, కారం వేసి ఆయిల్లో ఫ్రై చేస్తే కూడా ఎగ్స్ బాగా మంచి కలర్ వస్తాయి. నేనైతే ఇలా వేస్తున్నాను అంతే, ఏమీ యాడ్ చేయట్లేదు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే please like, share and subscribe అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇచ్చారే మరి, ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఏమవుతుంది. ఎగ్స్ వచ్చేసి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మసాలా పట్టుకుందామండి మనము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొంచెం కొబ్బరి వేసాను, ధనియాల పొడి వేసాను. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ ఎగ్స్ ఫ్రై అవుతున్నాయి, సిమ్లో పెట్టేశాను. ఇక్కడ టమోటోస్ ఒక ఫోర్ టమోటోస్ తీసుకున్న చిన్న సైజువి, ఉల్లిపాయ ముక్కలు, టమోటోస్ వేసి మిక్సీకి పట్టుకుందామండి. ఇక్కడ చూడండి, అదే ఆయిల్లోనే పోపు దినుసులు, తర్వాత వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు వేసాను. కొంచెం ఫ్రై అవ్వాలి.
ఎగ్స్ ఫ్రై చేసాం కదా, అదే ఆయిల్లోనే కరివేపాకు వేసుకుంటున్నాను. మసాలాకి కొంచెం ఆనియన్స్ వేసానండి, టమోటోస్ వేసాను కదా, ఇక్కడ కొంచెం టమోటోస్ వేస్తున్నాను. కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. టమోటోస్ బాగా ఫ్రై అవుతే మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టేసుకొని కొంచెం బాగా మగ్గించేసుకోవాలన్నమాట. మసాలా వచ్చేసి టమోటోస్ వేసాం కదా, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఒక స్పూను. పుల్ల పుల్లగా బాగా చాలా బాగుంటుంది ఎగ్ కర్రీ అయితే. టమోటోస్ వేస్తేనే టేస్ట్ వచ్చేది. ఇది మిక్సీ పట్టేసుకుందామండి మనము. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇది బాగా మగ్గిపోయిందండి, బాగా ఫ్రై అయ్యింది చూడండి. ఇలాగా ఉప్పు కారం పసుపు వేసాను. తగినంత ఉప్పు కారం వేసేసుకోండి, చిటికెడు పసుపు వేసుకోండి. ఉప్పు కారం కొంచెం తక్కువగానే వేసుకుంటే ఫస్ట్ మంచిదండి మనకు, చూసుకొని తర్వాత చివరిలో వేసుకోవచ్చు. మసాలా అయితే ఇలా రెడీ అయిందండి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ మసాలా అంతా వేసేసుకుందామండి. టమోటోస్ బాగా మగ్గిపోయినాయి. ఏంటబ్బా కార్తీక మాసంలో చికెన్ కర్రీ ఎగ్ కర్రీ అంటున్నారు అనుకుంటున్నారా? లేదు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ట్వంటీ డేస్ బ్యాక్ వీడియో అండి. అప్పుడు వీడియో తీసాను కానీ అప్లోడ్ చేయలేకపోయాను, మీ చూపించలేకపోయాను మీకైతే. అందుకనేసి ఇప్పుడు ప్రిపరేషన్ అంతా చూపిస్తున్నాను. ఇప్పుడు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చివర్లో వచ్చేసి కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. రండి వచ్చేయండి తిందురు కానీ. ఇక్కడ చికెన్ కర్రీ రెడీ అయింది. తర్వాత ఎగ్ కర్రీ కూడా రెడీ అవుతుంది. రొట్టెలు చేయాలి, జొన్న రొట్టెలు చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టెలు రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా చెప్పలేదు చూడండి, పూరీలోకి కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి ఇలాగా. ఎక్కువ మసాలా ఏం వేయలేదు చూడండి, చికెన్ కర్రీ చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఇక్కడ మసాలా మగ్గిచ్చేసుకుంటున్నాను ఎగ్ కర్రీ. ఆ మసాలా అంతా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. పచ్చి టమోటోస్ పచ్చి ఆనియన్స్ వేసాం కదా, అందుకనేసి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి గ్రేవీ కోసం. మీకు తగినన్ని వాటర్ వేసుకోండి, బాగుంటుంది గ్రేవీ ఉంటే. రొట్టెలే కదండి, రొట్టెలోకి చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి చూడండి ఎగ్స్ వేసే అది కొంచెం బాగా మగ్గి మరిగిన తర్వాత అంత గ్రేవీ అంతా మరిగిన తర్వాత ఎగ్స్ యాడ్ చేసుకోవడమే. ఎగ్ కర్రీ అయితే రెడీ అయిందండి.
మరి ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే లైక్ చేయండి. Please please like, share and subscribe అండి. Thank you for watching అండి. వీడియో మొత్తం చూసారా? మరి స్కిప్ చేసి చూసారా? ఎలాగోలాగా చూసేయండి, మరి నేనేం చేయగలను, చూసేయండి ఎలాగలాగా. నేను చెప్పే చెప్తున్నాను అంతే. మరి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే వాచ్ అవర్ అనేది వస్తుందనేసి చెప్తున్నాను అంతే. Thank you for watching అండి. Please subscribe. Okay, bye అండి.